Welcome to V ten News. బెల్లంపల్లి హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఇటీవల కాశ్మీర్ లోయలోని పహల్గాంలో ఉగ్రవాదుల కాల్పులకు బలైన హిందూ యాత్రికుల మృతుల హింసకాండను నిరసిస్తూ గురువారం బెల్లంపల్లి పట్టణంలోని తిలక్ స్టేడియం నుండి కాంటా అంబేద్కర్ చౌరస్తా వరకు బెల్లంపల్లి హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో బలైన హిందూ సోదరులకు ఆత్మశాంతి కలగాలని మౌనం పాటించి, ప్రతి ఒక్క హిందువు ఏకమై పాకిస్తాన్ను మట్టి కరిపించాలని, అలాగే ఇక రాబోవు రోజుల్లో ఇంతకు ఇంత ప్రతీకారం తీర్చుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి హిందూ ఐక్యవేదిక నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హిందువులపై దాడి చేసిన పాకిస్తాన్ కుక్కల్లారా, సిగ్గు లజ్జ లేని పాకిస్తాన్ లారా, देश की रक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे। देश की रक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे। भारत माता की, भारत माता की।
జరిగినటువంటి సంఘటన చాలా హృదయ విదారకము, చాలా బాధాకరము. అమాయకులైనటువంటి టూరిస్టుల మీద కాల్పులు జరిపి ఇరవై నాలుగు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలకు గట్టి గుణపాఠం చెప్తామని, త్వరలోనే మీరు మూల్యం చెల్లించుకుంటామని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా వాళ్ళు ఏది కూడా అడగకుండా ఓన్లీ హిందూ మతం, హిందువు అని తెలవగానే వాళ్ళ మీద కాల్పులు జరపడం జరిగింది. అదేవిధంగా బట్టలు ఊడదీసి హిందువా ముస్లిమా తెలియనప్పుడు బట్టలు ఊడదీసి దారుణంగా చూసి కాల్చడం జరిగింది. ఇది చాలా అన్యాయము, బాధాకరము. మన హిందూ బంధువులందరికీ కూడా ఈ ఈ రోజు దాని పట్ల నిరసన తెలియజేస్తూ హిందూ ఐక్య వేదిక ద్వారా పెద్ద క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. హిందూ బంధువులకు తెలియజేయమనగా మన పిల్లలని చాలా విలువలతోటి చాలా చైతన్యవంతులుగా ఉగ్రవాదులను రేపు మన దగ్గర జరిగినప్పుడు వాళ్ళని సంఘటితమై మనమందరము ఎదుర్కొనే దిశగా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
వద్ద జరిగినటువంటి దాడిలో ఎటువంటి అభంశుభం తెలియనటువంటి పర్యాటకులు కుటుంబంతో ఉల్లాసంగా గడుపుదామని పచ్చని ప్రాంతానికి బయలుదేరినటువంటి కుటుంబాలు మొత్తం విగత జీవులుగా ఇంటికి వస్తే వారి కుటుంబాల రోదన వర్ణనాతీతం. ఇటువంటి దాడుల వల్ల భారత్ ఏ మాత్రం భయపడదు. దీనికి ఇంతకు ఇంత మా దగ్గర సమాధానం ఉంది. రాబో సమయాలలో, రాబో కాలాలలో ఇంతకు ఇంత మేము ప్రతీకారం తీర్చుకునేటువంటి సమయం ఉంది. ఇంతకు ముందులాగా మేము హిందువులం అనేకేతగా లేము. ఈరోజు హిందువులమంతా కూడా మేము సంఘటితమయ్యాం. మేమందరం సంఘటితమైతే మీరు ఒక్క నిమిషం కూడా బ్రతకలేని పరిస్థితి. ఇంతవరకు మా రాముని యొక్క శాంతిని మాత్రమే చూశారు. మేము ఇక ముందు మా యొక్క ప్రతాపాన్ని చూపించబోతాం. ఇటువంటి దాడులతో మా ఐక్యతను ఏ మాత్రం మేము మీరు భయపెట్టలేరు. ఇంతకు ముందు మా భారతదేశ స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇటువంటి దాడులు ఎన్నో చూసాం. అయినా బెదరలేదు, వనకలేదు. ఇదే మా కొత్త కాదు. కుక్కల్లారా, మా దుస్తులలో వచ్చి మా మా హిందువుల ప్రాణాలను బలిగొన్న కుక్కల్లారా, మీకు ఒక మరొకసారి ఖబర్దార్. ఇంతకింత మేము సమాధానం చెప్పేటువంటి సమయం ముందు ముందు ఉంది. ఇదే మా హెచ్చరిక. ఇదే హిందువులందరి తరపున, మా సంఘటితం తరపున చేసేటువంటి హెచ్చరిక. కాబట్టి మేమంతా కూడా ఇంకా ఐక్యంగా అయ్యి మా పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
ఖబర్దార్ పాకిస్తాన్ తీవ్రవాద కుక్కల్లారా, ఖబర్దార్ పాకిస్తాన్ తీవ్రవాద కుక్కల్లారా, ఖబర్దార్ ఖబర్దార్. ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో బెల్లంపల్లి హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో జమ్మూలోని పహల్గాంలో టూరిస్టుల పైన భార్య పిల్లలతో పర్యాటక ప్రాంతానికి వెళ్ళినటువంటి మా యొక్క హిందూ సోదరి సోదరుల మనుల మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు దొంగచాటున వచ్చేసి వారి మీద మూకుమ్మడిగా దాడి చేసి వారి ప్రాణాలను బలిగొనడం జరిగిందన్నమాట. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులకు ఈ రోజు భారతదేశం ఒకటే హెచ్చరిస్తుందన్నమాట. గతం లోపల మీ మీద ఎయిర్ స్ట్రైక్ చేయడం జరిగింది. అప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏందో మీరు చూశారు. దాని తర్వాత సర్జికల్ స్ట్రైక్ నరేంద్ర మోదీ గారి నాయకత్వం లోపల అర్ధరాత్రి మూడు గంటలకు స్టార్ట్ చేసినటువంటి సర్జికల్ స్ట్రైక్ నాలుగు గంటలకు క్లోజ్ అయిపోయి దాదాపుగా నాలుగు వందల మంది ఉగ్రవాదులను మట్టుబెట్టిన ఘనత భారత ప్రభుత్వం అన్నమాట. పాకిస్తాన్ కుక్కల్లారా, ఈ రోజు మళ్ళీ భారతీయులు మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. రేపు రాబో నలభై ఎనిమిది గంటల లోపల మీకు మీరు వచ్చి ఈ దేశానికి సరెండర్ కాకపోతే ఆ రోజు సర్జికల్ స్ట్రైక్ లో ఏదైతే కుక్క చావు చచ్చారో రేపు కూడా భారతీయ సైన్యం చేతిలో మీరంతా కుక్క చావు చస్తారన్నమాట. పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాదులను పాకిస్తాన్ దేశం ప్రోత్సహిస్తూ కాశ్మీర్ లోపల ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కాశ్మీర్ పౌరులు సుఖశాంతులతో ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రాన్ని కళ్ళతోని చూడలేక ఈ పాకిస్తాన్ సైన్యము అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇచ్చి భారతదేశం పైన ఉసిగొలిపి ఇరవై మంది ప్రాణాలను పొట్టన పెట్టుకోవడం జరిగింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి నాయకులకు, పాకిస్తాన్లో దొంగచాటున దాక్కున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదు కుక్కలకు భారత సైన్యం హెచ్చరిక చేస్తుంది. మిమ్మల్ని మీరు అదుపులో ఉండకపోతే మిమ్మల్ని కింద ఉన్నటువంటి వంద గజాల లోపల ఉన్నా కూడా మిమ్మల్ని వెతికి తీసి మిమ్మల్ని అదే కబ్రిస్తాన్లో బొంద పెట్టాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ రోజు బెల్లంపల్లి పట్టణంలోని హిందూ ఐక్య వేదిక ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి.